Welcome to ESV News.
పట్టణంలోని మూడవ వార్డుకు first time voters Ramanaidu, Anil, Abdullah, Sasi, Vamsi, Narasimha, Lakshmana, Srinivasulu, Gopal, Aslam, Venkatesh, Tippanna వారి అనుచరులు సుమారు 50 మంది తటస్థ యువకులు ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలోకి చేరారు. టీడీపీ పార్టీలోకి చేరిన వారికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులకు చేసిన మోసం ఏ ముఖ్యమంత్రి చేయలేదని, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందని ఎద్దేవా చేశారు. ఇటీవల టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీలు ప్రకటించిన సుమారు 6 పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు ప్రకటించారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం, నాగేశ్వర గారి
ఎమ్మిగనూరు పట్టణంలోని 3వ వార్డు నుంచి దాదాపుగా 50 మంది కుటుంబాలు, 50 మంది యువత రామానాయుడు ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్క యువకుడుకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ముందుగా నేను. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే యువకులకు మోసం చేశాడో, జాబ్ క్యాలెండర్ అని చెప్తూ, ఇంటింటికి ఉద్యోగం అని చెప్తూ, అనేక మందికి ఈరోజు మెగా డిఎస్సి ఇస్తానంటూ యువతని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, అదే రకంగా బీజేపీ కూటమి అభ్యర్థులైనటువంటి మేమందరం కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్క యువకుడు కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న రోజునే మనందరికీ భవిష్యత్ అని చెప్తూ ఈరోజు పెద్ద ఎత్తున చేరిన యువకులందరూ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ముఖ్యంగా మొదటిసారి ఓటు హక్కు వచ్చిన యువకులు చాలా మంది ఉన్నారు. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన ఒకటే, వారి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ, వారి భవిష్యత్తు అదే రకంగా జనసేన పొత్తులో ఉన్నటువంటి మేము, చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళీ మాకు దశ దిశ భవిష్యత్తు నిర్దేశించే నాయకుడిగా ఉంటారని చెప్పి నారా లోకేష్ బాబు గారు యువగళం పేరు మీద పాదయాత్ర చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అయితేనే మా భవిష్యత్తు నిలబెట్టగలిగే పార్టీని నమ్మి ఈరోజు మళ్ళీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభ్యర్థి అయినటువంటి నాకు జయనాగేశ్వరుడికి మద్దతు తెలపాలని చెప్పి వచ్చినటువంటి మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే బూత్ స్థాయిలో రేపు రానున్న ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి ఈ జగన్ ఏదైతే సిద్ధం సిద్ధం అంటున్నాడో అందరూ సిద్ధంగా ఉన్నారు, యువకులందరూ సిద్ధంగా ఉన్నారు. ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా ముందుకు పోతారని ఆశిస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.